పెద్ద గాలి విసురు లేకుండా కారుమబ్బుల గుంపులు విడిపోవు. అలాగే శ్రీ చక్రధారి సేవ చేయకుండా సంసార బంధాలు తొలగిపోవు. వర్షం పడకపోతే అడవిలో రగులుకున్న అగ్ని ఆరదు. అలాగే హరిసేవ అనే అమృతం పడకపోతే మనిషికి తాపత్రయాలు చల్లారవు. బడబాగ్ని ప్రజ్వరిల్లితే సముద్రాలు కూడా ఇంకిపోతాయి. అలాగే విష్ణు చింతన ఉంటే పాపాలు పటాపంచలైపోతాయి. సూర్యుని కిరణాలు పడకపోతే చీకటి తెరలు విడిపోవు. అలాగే కేశవుని కీర్తన లేకపోతే చుట్టుముట్టిన ఆపదలు తొలగిపోవు. ఒక్క మాటలో చెప్పాలంటే హరిభక్తి అనే అంజనం లేకుండా నిర్మలమై నిరుపమానమై పునర్జన్మ లేని ముక్తి అనే పెన్నిధిని అందుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. ఆఖరికి ఆ బ్రహ్మకు కూడా ఇది తప్ప మరో మార్గం లేదు.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.